జపాన్ చరిత్రలో సరికొత్త అధ్యాయం మొదలైంది. తొలిసారి ఓ మహిళా ప్రధానిగా ఎన్నికయ్యారు. అధికార లిబరల్ డెమోక్రాటిక్ పార్టీ నుంచి సనే తకైచి అనే మహిళ జపాన్ కొత్త ప్రధానిగా ఎన్నికయ్యారు. ప్రధాని షిగెరు ఇషిబా రాజీనామాతో జపాన్లో అధ్యక్ష పదవికి ఎన్నికలు జరిగాయి. దిగువ సభలో జరిగిన ఓటింగ్లో రెండు వందల ముప్పై ఏడు ఓట్లతో సనే తకైచి విజయం సాధించారు. కొత్తగా ఎన్నికైన తకైచి ముందు అనేక సవాళ్లు ఉన్నాయి. ఆర్థిక వ్యవస్థను చక్కబెట్టడం సహా అమెరికా జపాన్ల మధ్య సంబంధాలను మెరుగుపరచడం లాంటి ఎన్నో సవాళ్లను ఆమె అధిగమించాల్సి ఉంటుంది. ఇక మాజీ బ్రిటిష్ ప్రధాన మంత్రి మార్గరెట్ థాచర్ ఆరాధకురాలుగా దివంగత మాజీ ప్రధాని షింజో అబే శిష్యురాలు సనే తకైచి. జపాన్ చరిత్రలో సరికొత్త అధ్యాయం మొదలైంది. తొలిసారి ఓ మహిళా ప్రధానిగా ఎన్నికయ్యారు. అధికార లిబరల్ డెమోక్రాటిక్ పార్టీ నుంచి సనే తకైచి అనే మహిళ జపాన్ కొత్త ప్రధానిగా ఎంపికయ్యారు. ప్రధాని షిగెరు ఇషిబా రాజీనామాతో జపాన్లో అధ్యక్ష పదవికి ఎన్నికలు జరిగాయి. దిగువ సభలో జరిగిన ఓటింగ్లో రెండు వందల ముప్పై ఏడు ఓట్లతో సనే తకైచి విజయం సాధించారు. ఇక కొత్తగా ఎన్నికైన తకైచి ముందు అనేక సవాళ్లు ఉన్నాయి. ఆర్థిక వ్యవస్థను చక్కబెట్టడం సహా అమెరికా జపాన్ల మధ్య సంబంధాలు మెరుగుపరచడం లాంటి ఎన్నో సవాళ్లను ఆమె అధిగమించాల్సి ఉంటుంది. మాజీ బ్రిటిష్ ప్రధానమంత్రి మార్గరెట్ థాచర్ ఆరాధకురాలుగా దివంగత మాజీ ప్రధాని షింజో అబే శిష్యురాలు సనే తకైచి.